అయితే గత కమిషనర్ కాంట్రాక్టర్లకు బిల్లులు వచ్చే విధంగా చేస్తానంటూ వారి దగ్గర కమిషన్ తీసుకుని డబ్బులు మూట కట్టుకుని వెళ్లిపోవడంతో కాంట్రాక్టర్ బతుకులు రోడ్డుపైన పడాల్సిన పరిస్థితి నెలకొంది. కాంట్రాక్టర్ బిల్లులు చెల్లించాలని, మాకు న్యాయం చేయాలని వారి సమస్యలు మంత్రి దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. మంత్రి వారికి హామీ ఇవ్వడం జరిగింది. రోజురోజు కాంట్రాక్టర్ బతుకులు రోజు రోజుకు ఒక గండంగా మారింది. కోట్ల రూపాయల పనులు చేయడం జరిగింది. ఇప్పటికీ ఒక్క రూపాయి కూడా రాలేదని ఎన్నో ఆశలతో గత కమిషనర్కి ముడుపులు చెల్లించడం జరిగిందని, ఇప్పుడు ఈ కమిషనర్ చేస్తాడో చేయడం లేదో అని రీతిలో ఉందని కమిషన్ కోసం కార్యాలయం వద్ద పడిగాపులు కాయడం జరుగుతుందని తెలిపారు. అన్ని కార్పొరేషన్లు, మున్సిపాలిటీలు ఒకెత్తైతే నంద్యాల మున్సిపాలిటీ మరో ఎత్తుగా చరిత్రలో నిలిచిపోతుంది. నంద్యాల మున్సిపాలిటీలో హస్తవాసి బాగా ఉంటేనే ఏ పనులైనా జరుగుతాయి అనడానికి సందేహం లేదనిపిస్తుంది. వైసీపీ పాలనలో రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ప్రాంతాల్లో కాంట్రాక్టర్లు కోట్లాది రూపాయల పనులు చేశారు. రోజులు సంవత్సరాలు గడిచిన కాంట్రాక్టర్లకు బిల్లులు రాకపోవడం, కొందరు ఆత్మహత్యలకు పాల్పడ్డారు. మరికొన్ని ప్రాంతాల్లో బిల్లులు ఎక్కించడానికి, మంజూరు చేయడానికి 5% మామూళ్లు తీసుకొని బిల్లులు ఓకే చేశారని ఆరోపణలు వినిపిస్తున్నాయి.
చేసుకోవాలా మీరు?
సార్ వచ్చినాక వస్తాం.
నేను చెప్తాను, 5% ఉంటే ఇచ్చేసుకొని చేసుకోకూడదు, ఏమైతే అది చెప్ప.
లెక్కలు ఇప్పుడే చెడిపోయాయన్న 2 సంవత్సరాలే.
5% దీనికి ఏమి ఇబ్బంది పడతారు మీరు? సోషల్ మీడియా రాస్తున్నారు కదా, 5% కోసం వెయిట్ చేస్తున్నారు ఆఫీసర్లని. ఇచ్చేది మీరు వర్కులు చేస్తారు, మాకు ప్రాబ్లం ఉండదు కదా. డెవలప్ లేదు వార్డులో, డెవలప్ లేదు అనేది మీకు బిల్లు రాలే అని ఆఫీసర్లు మీకు సపోర్ట్ చేయరు. మీరు పోయి వర్కులు చేద్దామన్నా వాళ్ళు చేయమని చెప్తారు. బిల్లులు డబ్బులు లేవు ఆఫీసులో, మున్సిపల్ ఆఫీసులో డబ్బులు లేవు అని వాళ్ళు చెప్తున్నారు. 5 ఏళ్ల నుంచి మా పక్కన చైర్మన్, ఈ పక్క వైస్ చైర్మన్, నేను కౌన్సిలర్ను, ఒక డెవలప్మెంట్ జరగాల. మళ్ళీ అధికారం మళ్ళీ మినిస్టర్ వచ్చి ఓపెన్ చేసినాడు. నా దాంట్లో అయితే రమేష్ నాయుడు వర్క్ చేసినాడు. ఏమన్నా అంటే బిల్లులు పడినా, బిల్లులు నా పిల్లలకు ఫీజులు లేవంటున్నాడు రమేష్ నాయుడు అయితే.
మధ్య మీరు నలిగిపోతారులే, మీరు నలిగిపోతారులే.
మధ్యలో మాలాంటి కౌన్సిలర్లు ఇబ్బంది పడతా ఉన్నారు. పలుకుబడి పబ్బతి ఉన్నోళ్ళు వాళ్ళు వర్కులు చేయించుకొని వెళ్ళిపోయినారు. ఇప్పుడు ప్రజెంట్ అధికార పార్టీ ఉన్నోళ్ళు కూడా మాకు పనులు చేయడం లే. మాకు ఎంత ప్రాబ్లం అవుతుంది అని అసలు మినిస్టర్ వచ్చి ఓపెన్ చేశాను నా వార్డులో.
అసలు నా ఇంటి ముందర రోడ్ లేదు, ఎంత ప్రాబ్లం అవుతుంది. రమేష్ నాయుడిని అడిగితే మా ఇంట్లో ఫీజులకు లేవన్నా కట్టుకోనీకి అంటున్నారు. ఎవరు చేయాలి? మా గోడి ఎల్లబుచ్చ ఎవరికి ఎల్లబుచ్చాలా? కౌన్సిలర్లు వేసి మాట్లాడితేనేమో వీళ్ళు గట్టిగా మాట్లాడతారు, నోరు గట్టిది అంటారు. అడగలేకపోతే చేతగానోడు అంటారు. అడుగుతే ఇట్ట, అడగకపోతే అట్ట.
వీళ్ళేమో చేతులు ఎత్తేసినారు కాంట్రాక్టర్లు.
మీ ఎత్తుతారండి, వాళ్ళ సమస్యలు వాళ్ళకి ఇళ్ళల్లో సమస్యలు ఉంటాయి. డబ్బులు కోట్లు కోట్లు అయిపోతే వాళ్ళకు వడ్డీ లాసు, అంతా లాసే కదా. కాంట్రాక్టర్లు కూడా వాళ్ళ ప్రాబ్లం అయి తిరుగుతారు. మిగతా కార్పొరేషన్లు ఎక్కుతున్నాయి కదా, ఈడెందుకు ఎక్కట్లే? అందుకే సోషల్ మీడియాలో 5% అని అడుగుతున్నారు కదా, ఎంతో నిజం కనుక్కొని అది ఇదే ఇచ్చేసింది ఇచ్చేసేసుకొని చేసేసుకోండి. వాళ్ళు నలిగిపోయింది వాస్తవమే, వాళ్ళు లాస్ ఉండాలో వాస్తవమే, మమ్మల్ని అడగలేము. లేకపోతే వీళ్ళు ఎవరు అడిగినా పాపం వర్కులు చేయనంటే చేస్తారు వీళ్ళు. ఏం చేద్దాం, పరిస్థితి అట్ట అయిపోయింది.
మాది వేరే, మేము యాత్ర వచ్చాం, మేము ఏం దాని గురించి వద్దు.
అది కాదు, టెండర్లు వేసి క్యాన్సిల్ చేపిస్తున్నారు.
అంటే నిధి పోర్టల్లో మీది ఎంటర్ చేసినారా చేయలేదన్నా?
ఎందుకునా?
టెండర్లు వేసి క్యాన్సిల్ చేపించుకుంటున్నారు, మా వర్క్ చేయలేమని.
వచ్చినా మా లోపల ఎవరు సార్ ఉంటే అడగాల్సిందే లేదు.
ఎందుకు?
15th finance కూడా ఎన్నికి పోయినాయి, డబ్బులు లేవని. ఇంకా వీళ్ళ పరిస్థితి ఏంది, కాంట్రాక్టర్ల పరిస్థితి?
అంటే ఎన్ని నెలల నుంచి మీది పోతున్నాయి?
బిల్స్ పోయి రిటర్న్ అయినాయి. గవర్నమెంట్ క్యాన్సిల్ చేసింది. గవర్నమెంట్ క్యాన్సిల్ చేసింది రిటర్న్.
నిధి పోర్టల్ చైర్మన్గా మార్చి నిధి పోర్టల్కు మార్చారు.
మిగతా దాంట్లో ఎక్కుతాను, మీ దాంట్లో ఎక్కడం లేదు.
40 లక్షలు రావాలి.
1,40,00,000 అన్న నీకు కూడా.
హలో nandyal news 9, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.